తెలుగుదేశం పార్టీలో అశోక్ గజపతిరాజు గారు అలాగే యనమల రామకృష్ణుడు ఇద్దరు కూడా సీనియర్లు, ఇద్దరు కూడా ఆ పార్టీ కీలక వ్యక్తులు. మొదటి నుంచి కూడా Chandrababu గారు సైతం వీళ్ళిద్దరికీ సమప్రాధాన్యత ఇచ్చేవారు. ఇద్దరూ కలిసి అప్పట్లో ప్రతి క్యాబినెట్లోనూ ఉండేవారు. ప్రభుత్వాన్ని నడిపే సమయంలో ఖచ్చితంగా బాబు గారి క్యాబినెట్లో వీళ్ళిద్దరూ ఉండాల్సిందే అన్నట్టుగా ఉండేది క్యాబినెట్. అయితే ఇద్దరు ఖచ్చితంగా 70 ఏళ్ళు పైబడే ఉంటారు, 4 దశాబ్దాలకు పైగా రాజకీయ జీవితం చూశారు. దాంతో 2024లో ఇద్దరు పోటీ నుంచి తప్పుకొని తమ వారసులకైతే అప్పగించారు. విజయనగరం నుంచి అశోక్ గజపతిరాజు కుమార్తె అదితి గజపతిరాజు, అలాగే తుని నుంచి యనమల కుమార్తె దివ్య, వీళ్ళిద్దరూ కూడా ఎమ్మెల్యేలు అయ్యారు. అలాగే యనమలకు ఉన్న ఎమ్మెల్సీ పదవి కూడా మార్చితో గడువు అయిపోయింది. ఆయనకు అప్పటికే 2 సార్లు ఎమ్మెల్సీకి ఛాన్స్ ఇచ్చారు. దాంతో రెన్యువల్ చేయలేదు అనే చెప్తారు. అయితే రాజకీయాల నుంచి పూర్తిగా తప్పుకుందామని అనుకున్న యనమల రాజ్యసభ కోసం చూస్తున్నారు అనేది, అలా కాదు అనుకుంటే ఏదైనా రాష్ట్రానికి గవర్నర్గా చేయాలి అని కూడా ఆయనకుంది. ఇలా ఎన్డీఏ మిత్రుల కోటాలో టీడీపీకి ఒక గవర్నర్ పదవి అయితే దక్కింది. అది యనమల లేదంటే అశోక్లో ఇద్దరికి ఎవరికొకరికి ఇస్తారు అనే చర్చ అయితే నడిచింది సోషల్ మీడియాలో. కానీ ఫైనల్గా అశోక్ గజపతిరాజు గారికి అయితే అవకాశం దక్కేసింది గోవా గవర్నర్గా. దాంతో ఇప్పుడు అందరి దృష్టి కూడా యనమల మీద పడింది. ఆయన గవర్నర్ పదవి ఇస్తారా లేక రాజ్యసభకు పంపిస్తారా అనేది ఇప్పుడు ఒక చర్చ. గవర్నర్ పదవుల విషయం తీసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ప్రస్తుతం ముగ్గురున్నారు. త్రిపుర గవర్నర్గా ఇంద్రసేనారెడ్డి తెలంగాణ నుంచి ఉన్నారు. ఏపీ నుంచి హరిబాబు ఒడిశా గవర్నర్గా ఉన్నారు. ఇక లేటెస్ట్గా అశోక్ గజపతిరాజు ఏపీ నుంచే మరో గవర్నర్గా ఇప్పుడు రాజ్భవన్లో అడుగు పెడుతున్నారు. ఈ నేపథ్యంలో ఇంకో గవర్నర్ పదవి ఏపీకి ఇస్తారా లేదా అనేది ఇక్కడ ఒక చర్చ. అలా గనక జరగకపోతే రాజ్యసభకు యనమల్ని పంపించే అవకాశం ఉంటుంది అనేది. అయితే రాజ్యసభ కూడా కూటమి పార్టీల మధ్య పంచుకోవాల్సి రావడంతో టీడీపీకి 1 లేదా 2 మాత్రమే అవకాశాలు వస్తాయని దాంతో చాలామంది ఆశావాహులు అక్కడ కనిపిస్తున్నారు. ఈ నేపథ్యంలో యనమలకి పదవి దక్కుతుందా లేదా అనేది, ఆయన సీనియారిటీకి ఏ విధమైన గౌరవం లభిస్తుంది అన్నది కూడా తెలియాలి అంటే ఇక వేచి చూడాల్సిందే.